హలో గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పన్నెండు కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఈ వీడియో ఏంటని. ఈరోజు కూల్ డ్రింక్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. అంటే పిల్లలు వచ్చి ఏదైనా క్రేజీగా ఉండే కూల్ డ్రింక్ ఛాలెంజ్ చేద్దామని చెప్పేసి అన్నారు. వాళ్ళ కోసం అని ఈ కూల్ డ్రింక్ ఛాలెంజ్ అయితే మేము చేయబోతున్నాం. ఈ కూల్ డ్రింక్ ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు కళ్ళ గంతలు కట్టుకొని ఏదైతే ఒక గ్లాసులో ఒక డ్రింక్ పోసిస్తానో అది తాగి ఆ ఫ్లేవర్ ఏంటి, ఆ ఫ్లేవర్ని బట్టి ఆ కంపెనీ ఏంటనేది గెస్ చేయాలన్నమాట. అదే వీడియో. ఈ వీడియో చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఛాలెంజ్లో నేను, నాతో పాటు పిల్లలు, అలాగే కెమెరా ఆపరేట్ చేస్తున్న క్రాంతి, మేము నలుగురం కలిసి అయితే ఈ వీడియోలో అయితే ఛాలెంజ్ చేయబోతున్నాం. ఇక్కడ మొత్తం పన్నెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి. దీంట్లో మనం పది టెస్ట్లు అయితే పెట్టబోతున్నాం. ఈ పది టెస్ట్లో ఎంతమంది ఎక్కువగా గెస్ చేస్తారు, ఒకవేళ తక్కువగా గెస్ చేసిన వాళ్ళు మాత్రం ఈ కూల్ డ్రింక్స్ అన్నీ కలిపి ఒక గ్లాసులో కలుపుకొని తాగాలన్నమాట. సో ఈ వీడియో చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఈ వీడియో చివరిదాకా చూడండి. ఈ వీడియో నచ్చితేనే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మీరు అడిగినట్టుగానే ఛాలెంజ్ వీడియో అయితే చేస్తున్నాం.
ఓకే.
మీరు చెప్పినట్టుగా పన్నెండు కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే తెచ్చా. ఇప్పుడు ఛాలెంజ్ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
ఎస్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ ఎవరు ఆడతారు?
నేనే.
నువ్వే ఆడతావా?
పండ్లాద్దాం.
పంటలు వేద్దామా?
లేకపోతే
సరే, ఓ పని చేద్దాం, నువ్వు ఒంగో,
నేను అమ్మ పెడతా, నేను పెడతా, నేను నేను పెడతా, నేను పెడతాను.
నేను కొడతా. సరే, ఇదెవరు?
రండి.
ఓకే, ఇదెవరు?
ఆ పొట్టోడు తెలియదు,
ఇదెవరు?
నువ్వే ప్రసాద్.
ఇదెవరు?
నేనే.
ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ ఛాలెంజ్ స్టార్ట్ చేసేది క్రాంతి, ఆ తర్వాత అభి, ఆ తర్వాత నేను, ఆ తర్వాత తేజ్. ఓకే, నేను కళ్ళకు గంతలు కడతా. కళ్ళకు గంతలు కట్టి నేను ఇలా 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 అంట, నువ్వు నా బాటిల్ నేను కలిపి ఇది తాగిస్తా. ఓకే, సరేనా?
సరే. సరిగ్గా కనపడదు.
ఇవన్నీ ఇవన్నీ ఒకటి. ఓకే, మంచిగా కనపడుతున్నాయి కళ్ళు తేజ్గా. ఆ బాటిల్ ఇవ్వరా. షేట్, కింద పడేసి తెచ్చినట్టున్నావు. ఇగో తాగు తాగు.
ఏంటిదే?
ఏంటిది అది?
స్ప్రైట్.
అబ్బా మళ్ళీ కరెక్ట్గా చెప్పేసావు. అసలు ఎంత కరెక్ట్గా ఎలా చెప్పు, కనపడుతుందా నీకు? సరే ఒకటి. ఇప్పుడు రెండోది పోద్దాం, ఓకేనా? అలాగుండు. రెండోది
I think ఇది తాకముందే గెస్ చేయనా? సౌండ్ రాలేదు కాబట్టి గ్యాస్ స్లైస్ కానీ మజా కానీ అయ్యుండొచ్చు. ఈ రెండిట్లో చూద్దాం.
చెప్పు తొందరగా.
కోక్ ఇది
కోకా, ఓకే. రెండోది. మూడు.
గ్యాస్ సౌండ్ వచ్చింది.
తెలుసా ఏంటిదో?
చెప్పాలి తొందరగా.
ఇది
ఇది
థమ్స్అప్.
ఆహా భలే కరెక్ట్గా చెప్పేస్తున్నాడు కానీ ఈ సౌండ్ కనిపెట్టేస్తున్నాడు. సర్లే. నాలుగోది చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
మిరిండా.
అబ్బా ఎంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావురా నువ్వు, కనపడుతుంది నీకు?
మిరిండానా ఫాంటానా? ఇది
టేస్ట్ నీకు అన్నీ తెలుసు.
సరే
మిరిండానే.
తాగు.
ఇది పెట్రోల్.
ఇది ఇది మామూలుగా ఉండదు అనమాట. చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
యాపిల్.
ఇది ఏంటో వెరైటీగా ఉంది, నాకు తెలియట్లేదు ఇది ఏంటి.
యాపిల్
చెప్పు తొందరగా, టైం లేదు.
స్పెల్లింగ్
కొంచెం
యాపిల్.
హ్యాపీ ఫిజా,
అవును.
నువ్వెందుకు ఇంట్లో ఇస్తావు?
హ్యాపీ ఫిజ్ అనుకుంటా. హ్యాపీ ఫిజ్
అవి అస్సలు మామూలు కరెక్ట్గా చెప్పలేదు నువ్వు. ఈ దెబ్బకి ఈకో తాగవే, ఇది తాగే గుట్టుకో, గొంతులో పోసి పోసే పోసే.
ఏంట్రా ఇది ఇలా ఉంది? అప్పి ఫిజ్ కూడా కాదురా ఇది, వామ్ వాటర్ లాగా ఉన్నాయి. జీరానా?
ఒకసారి అయిపోయింది
అదేనా?
అదే. కాకపోతే రాంగే.
ఓ ఆగరా,
ఏ ఆగు, ఆడు బా తాగుతాడు.
ఏంటిది?
అరే ఆగు.
ఆగు ఆగు, స్లోగా తాగుతాడు, ఆగు.
తేజు, ఇది అప్పి ఫిజ్.
Happy Fizz. Okay, ఆరు కరెక్ట్గా చెప్పగలిగేవారు నువ్వు. నీ దగ్గర మామూలు టాలెంట్ లేదురా. ఇప్పుడు చూడు,
దీన్ని తాగుతాం మోషన్స్ అవ్వగా.
ఏమవ్వు, తాగు.
ఇది గ్యాస్ రాలేదు నాకు. సమ్మర్లో తాగుతా చూసావా, స్లైస్
బా ఓకే, అన్నీ భలే కరెక్ట్గా చెప్పేస్తున్నాడు రేడే.
దీనికి అన్నీ తెలుసు. తాగుదాం. తాగ బాబు గారు, తాగండి ఇంకా.
తాగండి ఇంకా.
ఏంటిది?
లిమ్కా.
లిమ్కా. బా ఎంత కరెక్ట్గా చెప్పాడో అసలు. ఇలా ఎలా చెప్పగలుగుతున్నారు నువ్వు?
ఎన్ని కరెక్ట్ ఉన్నాయో ఎవరికి తెలుసు.
ఇదిగో తాగు.
రెండు మిక్చర్. నేను
ఇది లిమ్కా. లిమ్కా ఇందా చెప్పింది తప్ప అయింది అయితే నాకు తెలిసి.
ఇది లిమ్కా. ఆహా, అది లిమ్కా.
ఇది లిమ్కా.
ఇదిగో ఫైనల్ పదోది. ఓకే, తాగు.
ఏంట్రా అన్నీ ఒకేలాగా ఉన్నాయి.
మరి టేస్ట్ నువ్వు కనిపెట్టాలి, తాగు చెప్పు తొందరగా. ఒక్క స్లైస్ మాత్రం టేస్ట్ డిఫరెంట్గా ఉందని చెప్పేసావు.
Mountain Dew.
Mountain Dew. బా ఇన్ని కరెక్ట్గా నువ్వు ఎలా చెప్పగలిగావు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
నువ్వు అన్నీ రాంగ్ చెప్పావు.
ఏరా అన్నీ రాంగేనా?
ఐదు రాంగు ఐదు కరెక్ట్, మొత్తం పది మార్కులకి ఎగ్జామ్ పెడితే ఐదు మార్కులు వచ్చినాయి.
అవును.
ఈ రాంగ్ ఈ కరెక్ట్.
ఈ రాంగు ఈ కరెక్ట్.
ఓహో ఆహా.
ఓకే అయ్యా,
అయ్యా,
నేను
ఓకే సరే, కళ్ళ గంతలు కట్టానా?
అంతే.
నేను గంటలు
ఆగు ఆగు, నేను కడతాను ఆగు, అటు తిరుగు.
రిమిటి పిలిచి
అబ్బా అబ్బా మొక్కు
మొక్కు లేదు గిక్కులేదు. ఇవన్నీ
మొన్న.
అబ్బా ఇది అతి తెలివి ఎక్కువైపోయిందిరా. విజ్ఞాన ప్రదర్శన వీడికి ఇది రా. ఇగో స్టార్ట్ చేస్తున్నా,
ఓకే.
తాగు.
ఎక్కడది?
ఇక్కడ ఉంది.
నాకు ఈ జ్యూస్ నచ్చదు.
నీకు నచ్చినా నచ్చకపోయినా నాకెందుకురా.
నాకు I like no juice.
Mirinda.
Mirinda. అబ్బా వండర్ఫుల్గా భలే చెప్పేశాడు. ఫస్ట్దే ఫస్ట్ ఇంత కరెక్ట్గా చెప్పాడంటే, రే గ్లాస్ ఒక్కొక్క డ్రింక్ ఒక్కొక్క గ్లాస్ కావాలంటారా నీకు? పట్టుకో, చేత్తో పట్టుకో. ఇంకా పొయ్యిలా, ఇంకా పొయ్యిలా, ఇక పట్టు. చెప్పు.
తాగు తొందరగా అంటూ
స్ప్రైట్.
స్ప్రైట్. అబ్బా అరే ఎంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు నువ్వు? ఎంత కరెక్ట్గా ఎంత కరెక్ట్గా భలే చెప్తున్నారు నువ్వు.
ఏంటయ్యా
చెప్పు.
ఒకేలాగా ఉందండి.
రెండు ఒకేలాగా ఉందా? ఇంకొంత పోయినా లేకపోతే
ఓకే, ఇది లిమ్కా.
లిమ్కా. అబ్బా ఎంత కరెక్ట్గా అసలు మూడిటికి మూడు తిరగలే తిరిగి లేకుండా చెప్పేస్తున్నాడు వాడు.
బాగా చెప్తుంటాను నేను.
తెలిసిపోయింది.
ఇప్పుడు చూడు ఏంటి కనపడుతుందండి, కళ్ళు పైకి ఎత్తుతున్నా
ఏదో లాగా అనిపిస్తుంది.
ఏదోలా కనిపిస్తుందా?
అంటే
మౌంటైన్ డ్యూ అస్సలు తిరుగులేదు, నాలుగుటి నాలుగు. వద్దులే ఈసారి కొంచెం వెరైటీకి ఇద్దాం వీడికి. తాగు.
అక్కడ మోసరమ్మ
ఇది ఎక్కడ మాస బాబా,
బాబు తాగు బాసు.
నిన్న చండాలంగా ఉంది.
ఎంత చండాలంగా ఉందా? అంటే నువ్వు చూస్తానికి ప్లాన్ చేస్తున్నావు. పైకెత్తి తల కిందకే ఉంచు, పైకి ఎత్త మాకు.
Happy fish.
Happy Fizz. బా తిరుగు లేకుండా అసలు అన్నీ కరెక్ట్ చెప్పేస్తున్నాడు హ్యాపీ ఫిజ్ అని.
ఒరేయ్ నువ్వు గ్లాస్ చేత్తో పట్టుకోరని రెండు నాలుగు సార్లు చెప్పా.
అక్కడ పెట్టావా?
అక్కడ పెడితే ఉండిద్దండి గ్లాసు. అక్కడ ఎలా పెట్టు కనపడుతుంది ఏంటి?
పొంగలేదు కాబట్టి స్లైస్.
స్లైస్ బా, మామూలు మామూలు తెలివి కాదురా నీది, నీది మామూలు తెలివి కాదురా. పట్టు. ఇప్పుడు చూడు అసలు ఇన్ని కరెక్ట్గా ఎలా చెప్పేస్తున్నాడు వీడు.
పొంగలేదు కాబట్టి అలా జ్యూస్ ఫ్యాంటా.
ఫాంటా పొంగ, ఫాంటా పొంగదా నాన్న?
పోసిన వీడియోలో కనబడదు.
ఇదిగో తాగు.
ఫ్యాంటా.
ఫాంటా, ఓ వండర్ఫుల్. తొందర తొందర చెప్పాలి, ఆలస్యం చేయకు.
ఫస్ట్ జీలకర్ర అన్నా కదా, అదే అనుకున్నా, పేరు తెలియదు.
ఓకే ఓకే ఓకే
చేతుంది.
చేసుకుందా ఏంది ఈ డ్రామా? ఆగు ఆగు, లాస్ట్ది
ఫేవరెట్ చేసి Apple piece.
happy piece, favourite piece, happy Pizza. Okay అసలు ఆ తీ మాకు నువ్వెన్ని కరెక్ట్ చెప్పాను అనుకున్నావు?
మహా అయితే రెండు నేను అనుకుంటున్నా.
రెండు. అవునా? సరే ఓపెన్ చేద్దామా?
అమ్మా అయితే
ఏంది చెప్పావు చూడు,
ఫస్ట్ ఏం చెప్పా ఏం చెప్పా?
మూడు కరెక్ట్గా చెప్పావు, ఏడు తప్పు చెప్పావు. అంటే నువ్వు రెండో ప్లేస్లో ఉన్నావు.
ఏ కనిపించేది ముక్కులో పెట్టండి త్వరగా.
అట్లా ముక్కులో గట్టి పెడతా. ఏంటా అనేది కనిపెట్టావు.
అసలు పోయి
ఇంత సరిపోయింది నాయన.
లిమ్కా.
బాగా చెప్పాడు. Correct answer, correct answer.
బాగా correct చెప్పాడు.
Wrong answer.
Limca.
ఈడేంట్రా? అరే ఎట్లా ఇట్లా చెప్పకూడదయ్యా, రాంగ్ ఆన్సర్.
కాదు, మాంటే.
సరే సర్లే వదిలే. అది కష్టమేరా, కళ్ళు మూసుకొని.
అయ్యా బాబు, ఇలా ఇలా చెప్పేస్తే కష్టం అయ్యా బాబు.
అది కాదు, తాగినోడు చెప్పడం కష్టమే.
అరే నేను పైన తేజు గడిపోతాడా?
నువ్వే పోయి తొందరగా పోయిండ్రు, ఎంతసేపు పట్టుకొని కూర్చోను.
గంటలు గంటలు చెయ్యి, నేను గంటలు గంటలు పోయట్లేదు.
సౌండ్ వచ్చింది అదే
వాసన చూడకూడదు, తాగాలి.
Thums Up.
Wow, correct answer.
కాదు,
రే ఆగరా,
తేజు కాసేపు సైలెంట్గా ఉండమ్మా.
కరెక్ట్ ఆన్సర్ చెప్పాడండి, మామూలుగా ఉండదు.
అరే చివరికి నేనే ఓడిపోతానేమో.
నువ్వే అవుతావు బాగరా, నువ్వు ఈడే తాగుతాడు అన్ని. ఇదిగో ఇది కూడా.
నీ అమ్మ అన్నీ ఒకేలా ఉంది. ఇది కొంచెం ఫ్లేవర్ మారింది నాకు. ఇది లిమ్కారా,
Exact, congratulations, you are the right answer.
కొంచెం పోసాడు.
ఎన్ని కరెక్ట్గా చెప్తున్నారా నువ్వు? నువ్వే ఫస్ట్ ప్రైజ్ కొట్టేస్తావా?
అది ఇది లిమ్కారా, ఇది లిమ్కా, ఇది లిమ్కా,
అది ఫస్ట్ ప్రైజ్ కొట్టేస్తావా? ఓకే,
ఇది లిమ్కా. నాకు డౌట్ రా, ఒక డ్రింక్నే నాలుగు సార్లు పోతున్నారేంటి? టేస్ట్ ఒకేలా ఉంది. ఎంతసేపు పట్టుకుని ఒలింపిక్ జ్యోతి పట్టుకున్నాడు పట్టుకుని ఏంటి? పల్పి ఆరెంజ్, పల్పి ఇదిరా Fanta, Fanta,
right answer,
Fanta
first first లోనే ఫస్ట్ సూపర్, నువ్వు కరెక్ట్ చెప్పావు.
ఐదు two four two three four five
super,
ఫాంటానే ఇది slice,
very good
Wow, super super answer,
స్లైసేరా.
answer.
correct answer.
మామూలుగా ఉండదు, నువ్వే బగర అవుతాయేమో చూడు.
నువ్వే పెద్ద బకరా అవుతావు.
అరే ఆగరా తేజు, నేను నా మా మహా అయితే నేను నాలుగన్నా కరెక్ట్గా చెప్తాలే.
ఒకటి ఒకటి
కాదు, అన్ని సున్నాలే తెప్పించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
two three four five six seventh.
Sprite.
Right answer.
Correct. Super super super.
మామూలుగా ఉండదు.
ఒక్కటి అన్ని కరెక్ట్ చెప్పావు, ఒక్కటి రాంగ్ చెప్పావు.
తొందర తొందర రా, ఏంటి ఇంత లేటు?
ఎందుకో ఆ వీడియోలో చూపిస్తున్నారు.
లాగ్ చేయమాకండి. Happy Fizz.
Right answer.
ఇంకెన్ని ఉన్నాయి?
ఉన్నాయిరా, ఆగురా.
ఇప్పటిదాకా ఎన్ని చెప్పాను నేను?
ఎనిమిది.
ఎనిమిదా? ఇంకా రెండేనా?
ఇంకా నాలుగు ఉన్నాయి.
ఇంకా నా పదేగా.
అవును,
మజా.
Very good, right answer.
ఇది
ఆరు.
ఆగు, ఇది ఫ్లేవర్ జాంకాయలాగా ఉందంటే. ఆగు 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 చెప్తా.
త్వరగా, ఇంతసేపా? కొంచెం భయం అంటే.
Mirinda Mirinda Mirinda.
Right answer.
రెండు కరెక్ట్ చెప్పామ్మా. రెండు, ఒక రెండు, రెండు అన్ని తప్పులే.
నేను మూడా?
మూడే కదా, అన్ని లైన్గా ఉన్నాయి చూడు.
తేజు ఫస్ట్ తాగేస్తున్నాడు. అసలు ఎలా తాగుతాడేమో చూడాలి.
Thums Up,
అమ్మని అమ్మ, ఎలా చెప్పేవురా అసలు? అసలు నువ్వు తోపురా, తురువురా. తాగే బేల చివరికి బేల నేను అయ్యేటట్టున్నా.
వాళ్ళిద్దరు అమ్మ ఇద్దరు వాళ్ళు వాళ్ళిద్దరు ఒకే ప్లేస్.
ఇప్పుడు చూడు, ఇదే ఎంత స్పీడ్గా ఉన్నాడు.
స్ప్రైట్,
అమ్మని అమ్మ, ఇలా ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? నువ్వు నువ్వు తోపురా, నువ్వు తురుమురా, నువ్వు కాండ్రా.
మౌంటైన్.
మౌంటైన్ బా, ఇంత కరెక్ట్గా ఎలా చెప్పేవురా బాబు. ఇది చెప్పాలి, తొందరగా చెప్పాలి. నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉండిద్ది మజా.
తొందర చెప్పు.
సరే నేను ఇక్కడ
మజా.
మజా, ఓకే, రైట్ ఆన్సర్. ఇప్పుడు
యాపిల్ ఫ్లేక్స్.
ఎంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు?
కాదు, మజా.
మజానా? నిజం చెప్పు.
నిజం.
మజా, ఓకే. సరే, చిన్నపిల్లడు అని ఛాన్స్ ఇచ్చా, లేకపోతే ఛాన్స్ ఇచ్చేవని కాదు.
ఏంటంటే బాగుంది, కానీ కానీ చాలా బాగుంది.
చెప్పు.
స్ప్రైట్.
ఏది నీకు ఆన్సర్ తెలియక చెప్పేసావు కదా.
ఈ
ఓకే సరే, ఇప్పుడు నీకోసం ఇదిగో ఇది చెప్పు.
Apple flakes.
అమ్మని అమ్మ, అయిపోయిందిరా అసలు, మామూలు కాదురా. నువ్వు తోపురా, నువ్వు తోపు తురుమురా, నువ్వు తోపు తురుము కాన్రా.
ఏంట్రా నువ్వు? నేనే అనుకుంటున్నా వీడికి నిన్నే తాగినాడు, వీడు ఆగున్నాడు వీడు.
Mango. Mango.
Mango Mango అసలు మామూలుగా లేదు, నువ్వు చెప్పే ఆన్సర్ అన్నీ కరెక్టేరా అసలు.
Mango.
ఇప్పుడు నువ్వు మ్యాంగో అని చెప్పేసావా, అసలు నువ్వు తిరిగిలేని ఆన్సర్ నీది.
వీడికి రింగులు పెట్టి రాకుంటే చెప్పేసేవాడు.
ఇప్పుడు చూడు, కానీ ఆస్వాదిస్తున్నావు కదా డ్రింక్ నువ్వు. నుంచో నువ్వు, నువ్వెందుకు కూర్చున్నావు?
Sprite.
Sprite, అబ్బా అసలు కరెక్ట్ మామూలు కరెక్ట్ కాదు. తాగు అయ్యా, నువ్వు ఆగవయ్యా.
ఈ నేమ్స్ తెలుసుంటే చెప్పేసేవాడు.
Mountain.
Mountain, అబ్బా అన్ని కరెక్ట్గా చెప్పేసావురా. ఆగు ఆగు, నువ్వెన్ని కరెక్ట్ చెప్పాను అనుకుంటున్నావు?
నాలుగు.
అమ్మని అమ్మ,
కరెక్ట్.
కరెక్ట్గా నాలుగు కరెక్ట్గా చెప్పావురా. అంటే ఇప్పుడు నువ్వు రెండో ప్లేసు, మా ఇద్దరికి ఉంది. మా challenge ఏంటి, ఈ డ్రింకులన్నీ కలిపి ఒక గ్లాస్లో పోసుకొని తాగాలి. తాగి దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి, అంతే కదా.
అంతే మనం అంతే.
తీ మరి గ్లాసులు.
వా,
ఆ, మూత పంపించే బాబు గారు.
ఓపెన్ చేస్తున్నాను బాబు గారు.
One start.
Start.
ఏంటి నాకు కూడా టేస్ట్ చూపియండి,
బాగుంది
అరే నువ్వు నువ్వు ట్రై ట్రై ట్రై.
బాగానే ఉన్నట్టుంది, ఇద్దరు రియాక్షన్ కూడా బాగానే.
పర్లా బాగానే ఉంది.
నాకు కూడా టేస్ట్ చూపియండి. ఎనుకో తాగా
పొద్దున్నే కనబడితే చొక్కలం.
ఎలా ఉందిరా?
ఆడు ఎలా ఉంది తాగేస్తున్నాడు
రే
కానీ చూసాగా
సూపర్ తాగి నువ్వు.
నేను చూసారుగా.
అంటే ఆడ తా నువ్వు తాగాల్సింది ఆడు తాగేసాడా?
అరే challenge నాకైతే నువ్వు చేసావంట్రా. హలో గైస్, చూశారు కదా ఇప్పుడు cool drink challenge. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి.
ఈ వీడియో నచ్చితే
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఫన్నీ వీడియోస్ ఈ ఛానల్ ఇంకా వస్తూనే ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్లో కలుద్దాం. Thank you,
take care, bye bye bye
take care, bye bye. Bye bye చెప్పి
చేపట్ట.
చీరమట్ట పాక డుమ్ డుమ్.
bye bye.